మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రభునందు ప్రియులారా, బాగున్నారు కదా? మంచిది. ఈరోజు పరిశుద్ధాత్మ ప్రేరేపణలో మరి కొన్ని విషయాలు మనము మాట్లాడుకుందాం. చాలామంది మరి ఈనాడు యూట్యూబ్లో యేసు ప్రభువు మీద ఆ లేనిపోని నిందలు వేస్తూ ఎలా పడితే అలా బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని వక్రీకరించి మాట్లాడడం మనము వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం కూడా. వాళ్ళు ఏమంటారంటే, యేసు ప్రభువుని వెంబడించాలంటే సెలువుని ఎత్తుకొని మీరు కూడా వెంబడించాలంటే తల్లిని కానీ తండ్రిని కానీ చెల్లిని కానీ అక్కని కానీ అసలు ఎవరిని కూడా మీరు ఇక వారిని వారిని వెంట పెట్టుకుని తిరగకూడదు, వారిని వదిలేయాలి, మీరు నన్ను వెంబడించాలంటే మీరు అలానే ఉండాలి అని యేసు ప్రభు చెప్పాడు. మరి యేసు ప్రభు ఏమి విలువిస్తున్నాడు బంధువులకి, తల్లిదండ్రులకి ఏమి విలువిస్తున్నాడు అని వాళ్ళు మాట్లాడటం జరిగింది మిడిమిడి జ్ఞానంతో, ఈ లోక జ్ఞానంతో. కానీ సందర్భాన్ని బట్టి యేసు ప్రభు చెప్పిన మాట అది అని వారికి తెలియదు. సందర్భాన్ని బట్టి చూడాలి కానీ సందర్భం దాటి వాళ్ళు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. యేసు ప్రభు సందర్భానుసారంగా మాట్లాడటం జరిగింది. ఇప్పుడు యేసు ప్రభు తల్లిదండ్రులను వదిలేయమన్నాడా, బంధువులను వదిలేయమన్నాడా అంటే ఎక్కడెక్కడ వదిలేయమని లేదు. మరి ఆ వచనం ఎవరికి ఇస్తావా అంటే సందర్భాన్ని బట్టి చెప్పాడన్నమాట. మీరు నా దగ్గర శిష్యరికం నేర్చుకోవాలంటే కొంచెం వారికి దూరంగా వారిని ప్రేమించండి, కొన్ని శిష్యరికం చేయాలంటే ఇవన్నీ మీకు ఉండకూడదు. శిష్యరికం అనేది నా దగ్గర శిష్యరికం అనేది చాలా విలువైంది కాబట్టి కొన్నాళ్ళు కొంచెం వారిని దూరంగా పెట్టి మరలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారి అవసరతలు తీర్చుకుందామని అన్నట్లుగా చెప్పాడు ఆయన. అంతేగాని పూర్తిగా వదిలేయమని ఆయన ఇక్కడ కూడా యేసుప్రభు చెప్పాల. అందుకనే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో ప పరిచయులతో అంటాడు, మీరు ఎందుకు పితృపారంచర్యలను మీరు అతిక్రమిస్తున్నారు, ఎందుకు మీరు మీరు పెద్దలు చెప్పిన మాటలు ఎందుకు అతిక్రమిస్తున్నారు, దేవుని ఆజ్ఞ ఎందుకు అతిక్రమిస్తున్నారు, దేవుడి ఆజ్ఞ ఏమని చెప్పాడు, తల్లిదండ్రులని గణపరచమని చెప్పలేదా, ఒకవేళ వారిని దూషిస్తే మరణశిక్ష మీకు ఖచ్చితంగా వస్తుందని మీకు చెప్పలేదా అని ఆయన అక్కడ మాట్లాడడం జరిగింది. మరి ఆ మాటను బట్టి దేవుడు తల్లిదండ్రులు గౌరవించమని చెప్పాడు కదా, సన్మానించమని చెప్పాడు కదా. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో ఉంటుంది. పరిసయ్యులతో అక్కడ ఆయన మాటలు మాట్లాడతాడు, వాదన ఆడతాడు. నువ్వెందుకు ఆచారాలు మీరుతున్నావంటే నేను కాదు మీరు మీరుతున్నారు అని చెప్పేసి అక్కడ ఆయన మాట్లాడడం జరిగింది. అంత మాత్రమే కాదు, లూకాసువార్త కూడా మనం చూసుకుంటే రెండవ అధ్యాయము నలభై నుంచి యాభై మూడు యాభై రెండు వచనాలు చదువుకుంటే వాళ్ళు ఏటేటా పస్కా పండుగ యెరూషలేముకి వచ్చేవాళ్ళు. యేసు ప్రభుని తీసుకుని వచ్చారు అక్కడికి వాళ్ళు పస్కా పండుగకి. ఆ పండగ అయిపోయింది, వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. యేసు ప్రభు మా మధ్యలో ఉండాలి అని. కానీ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చూస్తే యేసు ప్రభు వాళ్ళ మధ్యలో లేడు. ఎక్కడున్నాడు అయ్యా అంటే వాళ్ళు సమాజ మందిలో అనేక మందికి బోధిస్తున్నాడంట. అనేక మందికి తండ్రి యొక్క ఆ సువార్తను బోధిస్తా ఉన్నాడంట. వీళ్ళు యోసేపు మరియమ్మలు చూసుకుని ఈ పిల్లగాడు ఏంట్రా, యేసు ప్రభు ఏంట్రా అని చూస్తే మరలా వాళ్ళు దినమంత ప్రయాణం చేసి అంతా ఎతికితే యెరూషలేములో కూర్చొని బోధిస్తూ ఉన్నాడంట.
ఏందయ్యా బిడ్డ ఈ పని చేసేవి ఏందయ్యా అంటే, నేను నా తండ్రి పరలోకంలో ఉన్న తండ్రి పని మీద ఉన్నానని మీకు తెలియదా అని చెప్పాడు. నాకు అర్థం కాల. అయినా సరే ఆ మాటలో మరియమ్మ భద్రం చేసుకుందంట. తర్వాత ఏమని ఉంటుంది యాభై ఒకటిలో, అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి లోబడి లోబడ్డాడంట. ఆ ఏమి మీరు నన్ను ఎదుగుతున్నారు, ఏంది రానిపో అనలా, నా కోసం వచ్చారు మీరు అని అనలా, నా తండ్రి పనిలో నేను ఉన్నానని చెప్పాడు. తర్వాత వారికి అర్థం కాలేదు, గ్రహించుకోలేదు వాళ్ళు. మరలా వారికి మాటలకు దేవుడు యేసు ప్రభు లోబడి నజరేతుకి వెళ్ళిపోయాడంట. తర్వాత ఆయన తల్లి ఈ సంగతులన్నింటినీ హృదయంలో భద్రం చేసుకోలేను. మరి లోబడ్డాడని చెప్పేసి అక్కడ బైబిల్ గ్రంథంలో స్పష్టంగా ఉంది కదా, తిరస్కరించలేదు కదా. ఆలోచన చేయాలి. అంత మాత్రమేనా అంటే మరి యోహాను సువార్తలో కూడా మనం ఒకసారి చూసుకుంటే ఆయన సిలువ వేసి <clears throat> సిలువ వేయబడ్డాడు. పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరులో చూసుకుంటే, మరియయు యేసు సిలువ యొద్ద వినుచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడి నుండి శిష్యుడు ఆ తల్లిని చేర్చుకున్నాడట. అంటే సిలువలో ఆయన ప్రాణం పెట్టే సమయానికి, ఇంకొద్ది క్షణాల ప్రాణం ఆత్మను తండ్రికి అప్పచెప్పుకునే సమయానికి కూడా శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి, జాగ్రత్తగా చూసుకో. మరి తల్లిదండ్రుల్ని గౌరవించినోడైతే, తల్లిదండ్రుల విషయాన్ని పట్టించుకున్నాడైతే అక్కడ శిష్యుడికి ఎందుకు అప్పచెబుతాడు? మరి లూకాసువార్త మూడులో మరలా తిరిగి నజరేతులోకి వెళ్ళి వారికి ఎందుకు లోబడి ఉంటాడు? మతను మొదలారా మూర్ఖులారా అర్థం చేసుకోండి. మీకు తెలుసు మీకు, కాదు డబ్బు డబ్బు కోసం కావాలని మీరు బైబిల్ మీద బురద చల్లుతున్నారు. యేసు ప్రభు ప్రేమించమని చెప్పాడు, ఘనపరచమని చెప్పాడు. మరియ తల్లి మరియ తల్లిని కానీ యేసుప్రభుని కానీ ఎక్కడ కూడా ఆయన కించపరిచినట్టు మాట్లాడాల, లోబడ్డాడు. చివరికి కూడా ఆ శిష్యుని యేసు వ్యవహారం చూసి ఇదిగో నీ తల్లి జాగ్రత్తగా చూసుకోయా అన్నాడు. ఏ కాడికి మీరు దుయ్యబట్టాలి బైబిల్ అనే ఒక ఉద్దేశమే కానీ ఏనాడు కూడా బైబిల్లో ఉన్న మంచి మాటలు ఇవన్నీ ఇవి ప్రకటన చేద్దామన్న ఆలోచన మీకు లేదు. ఎందుకంటే మీరు మతోను మొదలు కాబట్టి. ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఎక్కడైనా బుద్ధి తెచ్చుకొని బైబిల్ గ్రంథాన్ని అర్థం కాకపోతే మాబోటి సేవకులు ఉంటారు, అడగండి, అవసరం చెబుతాం. కానీ తిక్కలు తిక్కలుగా మాట్లాడి మీరే ఇప్పుడు మీరు ఎలాంటి వాళ్ళు అంటే ఆకాశం మీద ఉమ్ము ఎలా ఉమ్ము ఊస్తే బాగుండిద్ది అనుకునేవాళ్ళు మీరు. ఆకాశం మీద ఉమ్ము వస్తే అది మీ తిరిగి మీ ముఖం మీదే ఉంటుంది అది. కాబట్టి ఆలోచన చేసి మారు మనసు పొందుకుని మీరు కూడా మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు.